నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. మోపిదేవి మండలం పెద్దకళ్లపల్లి శివారు గుండువానిలంకలో శుక్రవారం ఎంపీ వల్లభనేని బాలశౌరి, ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పర్యటించారు. ఎంపీ బాలశౌరి కృషితో నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ మంజూరు చేసిన సిఎస్ఆర్ నిధులు నలభై లక్షలతో రోటరీ కమ్యూనిటీ సర్వీస్ ట్రస్ట్ పర్యవేక్షణలో గొర్రుకోడు డ్రైనేజీపై నూతనంగా నిర్మించిన నూతన వంతెనను ప్రారంభించారు. నూతన కమ్యూనిటీ హాలు నిర్మాణానికి స్థలాలు పరిశీలించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాం పుట్టినరోజు వేడుకలు జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వెంకట్రాం పుట్టినరోజు వేడుకలో కేక్ ను ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ కట్ చేసి ఎంపీ బాలశౌరికి, నాయకులు, కార్యకర్తలకు పంచిపెట్టారు. కార్యక్రమంలో ఏపీ అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ చిలకలపూడి పాపారావు, అవనిగడ్డ, మోపిదేవి మండలాల జనసేన పార్టీ అధ్యక్షులు గుడివాక శేషుబాబు, పూషణపు రత్నగోపాల్, వైస్ ఎంపీపీ కడవకొల్లు సీతారామాంజనేయులు, సర్పంచ్ అరజా సంధ్యారాణి, అరజా కిరణ్ కాంత్, మాదివాడ రాము, మెరకనపల్లి నరేష్, బాదర్ల లోలాక్షు నాయుడు, కోసూరు శివాజీ, తాడికొండ సాయితేజ, తోట కృష్ణాంజనేయులు, అడప రాంబాబు, కోసూరు శివాజీ తదితరులు పాల్గొన్నారు.